నేతి బీరకాయ పచ్చడి. ఈ నేతి బీరకాయ పచ్చడికి ఇలా నేతి బీరకాయలు తీసుకోవాలి. ఓ పావు కిలో తీసుకున్నా. ఈ నేతి బీరకాయలు చాలా రేర్గా దొరుకుతాయి మనకి మార్కెట్లోను, ఎప్పుడూ దొరకదు. దొరికినప్పుడు మనం దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. దీంతో చాలా రకరకాలు చేసుకోవచ్చు. దీంతో కూర చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, రకరకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు నేను చట్నీ చేస్తున్నాను. ఇది బాగా క్లీన్ చేసుకుని ముందర మంచిగా కడుక్కుని దీనికి మనం పైన చెక్కు కూడా తీయక్కర్లేదు, ఎందుకంటే పచ్చడి కదా, పచ్చడికి చెక్కు తీయకుండా మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకుంటే బాగా లేతగా కూడా ఉన్నాయి నేతి బీరకాయలు. మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ నేతి బీరకాయ పచ్చడికి ముందరగా రెండు స్పూన్లు నువ్వులు ఇలా డ్రైగా వేయించుకోవాలి. నువ్వులపప్పు వేగింది, ఇది పక్కకు పెట్టుకోవాలి ప్లేట్లోకి తీసుకుని. పచ్చడి కొద్దిగా పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కారానికి సరిపడే మిరపకాయలు. నేను ఒక ఐదు ఆరు మిరపకాయలు వేస్తున్నాను. ఆరు మిరపకాయలు వేసాను. ఎక్కువ తినేవాళ్ళు, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. పోపు వేగింది, మిరపకాయలు మినపప్పు అవి. ఇప్పుడు ఇది కూడా తీసి పక్కన పెట్టుకోవాలి మనం. ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నూనె వేసుకోవాలి. కొద్దిగా నూనె ఉన్నది అందులోను, ఆ నూనెలోనే ఒక స్పూన్ నూనె వేస్తున్నాను. వేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఈ ముందరగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, నేతి బీరకాయ ముక్కలు, ఈ ముక్కలు కూడా మనం మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు మగ్గాయి. ఇందులో కొద్దిగా పెద్ద నిమ్మకాయ సైజులో కొద్దిగా చింతపండు ఇందులో వేసేసుకుంటే ఇందులోనే కొద్దిగా మగ్గుతుంది ఇది కూడాను ఆ వేడికి, అందుకని ఇందులోనే వేస్తున్నాను. బీరకాయ ముక్కలు మగ్గేలోగా మనం ముందరగా వేయించుకున్న నువ్వుల పప్పు నువ్వుల పప్పు కొద్దిగా ఇలా కొద్దిగా కలర్లో వేయించుకుంటేనే, కొద్దిగా రెడ్ కలర్లో వేయించుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. అందుకని కొద్దిగా ఇలా వేయించానండి.
మిరపకాయలు ఇవన్నీ మనం మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా మినపప్పు కూడా వేసి మిక్సీ చేసుకుంటే కొద్దిగా రుచిగా ఉంటుంది పచ్చడికి. పచ్చడికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు. మనం ముక్కలు తీసుకుని అంతా మగ్గాయి కదా, చల్లార పెట్టుకోవాలి. బీరకాయ ముక్కలు, చింతపండు మొత్తం అన్నీ మగ్గాయి. ఈ మగ్గింది మనం చల్లార పెట్టుకోవాలి. మిరపకాయలు, నువ్వుల పప్పు బాగా మెత్తగా పొడి అయ్యాయి, పౌడర్గా చేశాను. ఇప్పుడు దీంట్లో మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. నేతి బీరకాయ ముక్కలు చల్లారాయి. ఈ చల్లారని ముక్కలన్నీ నేతి బీరకాయ ముక్కలు వేసి మిక్సీ చేసుకోవాలి. నేతి బీరకాయ పచ్చడి రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. నేతి బీరకాయ పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు మనం ఈ పక్కన పెట్టుకున్న పోపు కొద్దిగా ఉంచాం కదా, ఈ పోపు కూడా మనం మిక్స్ చేసేసుకోవాలి దీంట్లోను. పైన పోపు అంటే విడిగా అయినా వేసుకోవచ్చు. మనం ముందర వేసుకున్నాం ఉంచుకున్నాం కాబట్టి పక్కన పెట్టుకున్న పోపుని మనం ఇది కూడా మిక్స్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఏదైనా పైన పోపు వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి చట్నీలకి. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.